చెప్పండి అమ్మా.
నమస్తే గురువు గారు.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
ఇటు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ చూసుకున్నా వర్షాలు వరదలు వచ్చినా కూడా గణేష్ నవరాత్రులు చేయడానికి చాలా ఉత్సాహంతో చేస్తున్నారు. అలాంటి నవరాత్రుల తర్వాత నిమజ్జనం చేయడం ఆచారం అంటారా, ఆనవాయితీ అంటారా?
నవరాత్రుల తర్వాత నిమజ్జన చేయడం అనేటువంటిది ఆచారం ఆనవాయితీ కంటే కూడా శాస్త్రబద్ధమైనటువంటి అంశం. అందులో గణేశుని యొక్క నిమజ్జన అనేటువంటిది అత్యంత శాస్త్రబద్ధంతో కూడుకున్నటువంటి అంశంగా ఉన్నటువంటి స్థితి. గణేశుడు అంటేనే ప్రతి చిన్న పూజ చేసినా మనము చిన్న పూజ దేనితో అనుకుంటాం, ఒక ఇంట్లో గణపతి పూజ చేస్తున్నామయ్యా చిన్నది అని. ఒక వివాహాది శుభకార్యాలు చేసిన, గృహప్రవేశాదులు చేసిన, ఇంట్లో ఏ విధమైనటువంటి శుభకార్యం చేసినా మొదట గణేశుని యొక్క ఆరాధన చేయాల్సిందే. అట్లాగే చివరికి యజ్ఞయాగాదులైనా కానీ గణేశుని యొక్క ఆరాధన చెయ్యకుంటే నిర్వీర్యమైనటువంటి ఎన్నో విధమైనటువంటి పెద్ద కార్యక్రమాలు. వ్యాస భగవానుడు భాగవతాన్ని రాసే రాసే ముందు వినాయకునికి పూజ చెయ్యకుండా అనేక విధమైనటువంటి ఆటంకాలు కలిగాయి. కనుక వినేష్ విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన క్రమము మనిషి జీవనాన్ని, జ్ఞానాన్ని, జ్ఞానబోధను చేసేటువంటి క్రతువు. మనకు తొమ్మిది రోజులు మన చేత శాస్త్రబద్ధంగా పూజలన్నీ కూడా అందుకుని ఆయన ఈ నవరాత్రి దీక్ష తరువాత నిమజ్జన చేసేటువంటి క్రమం ఏదైతే ఉందో దాంట్లో నిగూఢ రహస్యపూరితమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. గణేశుని యొక్క ఆరాధనలో ముఖ్యంగా గణేశుడు ఈ రోజుల్లో గణేశుడు ఎట్లా పెడుతున్నారయ్యా అంటే ఏదో ప్లాస్టిక్ ప్లారిసెస్ కూడా అట్లాంటివి ఎక్కువ పెట్టడానికి అవకాశం. ఈ మధ్యకాలంలో మన యొక్క మీడియాల ద్వారా చాలా తెలుసుకుని వారు కూడా మట్టి వినాయకులను పెడుతున్నారు. శాస్త్రబద్ధంగా మట్టి వినాయకున్నే పెట్టాలని మనకు గణేష పురాణంలో చెప్తా చెప్పబడుతూ ఉన్నటువంటి అంశం. భాద్రే మాసే సితే పక్షే చతుర్థ్యాం భక్తిమాన్ నరః కృత్వా మహీమహీమూర్తిం గణేశస్య చతుర్భుజాం అని.
మనకు గణేశుడు ఎట్లా ఉండాలి అని శాస్త్రంలో చెప్పబడింది. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి రోజు పెట్టేటువంటి గణేశుడు మట్టి వినాయకుడై ఉండాలి, నాలుగు భుజాలు కలిగి ఉండాలి. ఆయన కూర్చొని ఉన్నటువంటి ఆ విధమైనటువంటి ఆ శంకు చక్రాలతో, అభయహస్తాలతో, వరదహస్తంతో ఉన్నటువంటి ఆ యొక్క ప్రతిమకు పూజ చేయడం మంచిది. మరి ఈ మట్టి ప్రతిమకు పూజ చేయాలని చెప్పాం కదా, మట్టి ఎక్కడి నుంచి తీసుకొని వస్తాము? మన ఊరిలో ఉన్నటువంటి నదులు, చెరువులు, బావులు, తటాకాలు, లేదంటే మన ఇంట్లో తొట్టులో ఉన్నటువంటి తులసి తులసి కోట దగ్గర నుంచి అయినా కానీ చిన్న వినాయకుణ్ణి మట్టితో చేసి ఎక్కడి నుంచి అయితే మనము పూజ చేయడానికి మట్టి తీసు మట్టి తీసుకుని గణేశుని యొక్క ప్రతిమ చేశామో ఆ మట్టి వినాయకునికి శాస్త్రబద్ధంగా పత్ర పూజలు, పుష్ప పూజలు, అనేక విధమైనటువంటి నైవేద్యములు అట్లాంటివన్నీ కూడా సమర్పించి ఆ వినాయకుణ్ణి ఎక్కడి నుంచైతే తీసామో ఆ విధమైనటువంటి చోటనే కలిపేటువంటి స్థితి. కనుక మనకు ఈ కాలంలో చేస్తున్నటువంటి అంశాలు కాదండి. పూర్వం ఆ నదుల్లోంచి ఇప్పుడు నిమజ్జన ఎక్కడైతే చేస్తున్నామో, నిమజ్జన చేస్తే ఆ నదుల్లో, చెరువుల్లో అనేక విధమైనటువంటి వ్యర్థ పదార్థాలు అనేటువంటివి వర్షాకాలంలో వచ్చేసి, అంటే ఇందాక మీరు అన్నారు వర్షాల ద్వారా అనేక తుఫాన్లు అనేటువంటిది గణేశ నిమజ్జనానికంటే ముందు మనకు వచ్చాయి. August last week, September first వారంలో కూడా మొట్టమొదటి వారం చాలా తుఫాన్లు వచ్చాయి మన తెలుగునాట. ఆ తుఫాన్ల భీభత్సం అనేటువంటిది గణేశుని రాకతో పోయింది. మరి ఆ తుఫాన్ల ద్వారా వచ్చేటువంటి జలాలు ఏవైతే ఉన్నాయో, ఈ వర్షాల ద్వారా, వర్ష ఋతువులో వర్షాల ద్వారా వచ్చేటువంటి ఈ మురికి కానీ అనేక విధమైనటువంటి విషతుల్యమైనటువంటి పదార్థాలు మనం తాగేటువంటి నీళ్ళల్లో, ఇప్పుడు ప్రస్తుతం ప్రాజెక్టులే అనుకోండి, చెరువులే అనుకోండి, ఇంకేదైనా బావులే కానీ వాటిల్లో కొత్తగా నీరంతయు కూడా వచ్చి చేరుతుంది. కనుక ఈ నీటితో పాటు నీరు ఎక్కడి నుంచో వస్తుంది కదా, చాలా కిలోమీటర్స్ దూరం నుంచి అది కొట్టుకొని వచ్చేటువంటి స్థితి, అందులో విషాలు కలుస్తాయి. అంతేకాకుండా ఒక మంచి కలుస్తుంది, చెడు కలుస్తుంది. విషతుల్యమైనటువంటి పదార్థాలు ఎక్కువగా ఉండడానికి వర్ష ఋతువుల్లో నీటిలో ఉండడానికి అవకాశం ఎక్కే ఎక్కువగా ఉండడానికి ఉంటుంది. కనుక ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషాలు తొలగించేటువంటి మార్గంలో ఈ గణేశుని యొక్క నిమజ్జనం అనేటువంటిది కూడా చాలా ఉపయుక్తం అవుతుంది. అంటే గణేశునికి మిగతా దేవతలందరికంటే కూడా పత్రపూజ అత్యంత విశిష్టతతో కూడుకున్నటువంటి విషయము. మనకు మాచీపత్రం దగ్గర నుంచి ప్రారంభము, మాచీపత్రమే అనుకోండి, బృహతీ పత్రమే అనుకోండి, దాని ద్వారా శ్వాసకోశవాద వ్యాధులన్నీ పోతాయి. బిలువ పత్రము, విరోచనాలు అట్లాంటివన్నీ కూడా. స్వామివారికి గరిక చాలా ఇష్టమైనటువంటిది, గరిక పత్రము అట్లాంటివన్నీ కూడా. దుత్తూర పత్రము, ఉమ్మెంతాకు అని అంటాం. మరి అట్లాంటి అనేక విధమైన క్యాన్సర్ రోగాలను కూడా ఇది పోగొడుతుంది అని. బదరీ పత్రము, రేగి పత్రము అని ఆ చర్మ రోగాలన్నీ కూడా నివృత్తి చేసేటువంటి అత్యంత గొప్పనైనటువంటి ఔషధం ఇది. ఈ అపామార్గ పత్రం, ఉత్తరేణి ఆకు, తులసీ పత్రం, గణేశునికి చతుర్థి రోజు మాత్రమే పెట్టాల్సినటువంటి పత్రం ఏమిటయ్యా అంటే ఈ తులసీ పత్రం మాత్రమే. అనేక విధమైనటువంటి దమ్ము, మరి మన శరీరంలో దాగి ఉన్నటువంటి వెయ్యి రకాల రోగాలు పోగొట్టేటువంటి మన ఇంట్లో అమృతతుల్యమైనటువంటి చెట్టు ఏదైతే ఉందో తులసి చెట్టు.
గురువుగారు మీరు ఒక్క నిమిషం అలానే లైన్లో ఉండండి. ఎన్టీఆర్ గారు గురువుగారు మీరు ఒక్క నిమిషం అలానే లైన్లో ఉండండి. ఎన్టీఆర్ మార్గ్ నుంచి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు.
తప్పదు.
సునీల్,
హుసేన్ సాగర్ తీరాన గణేష్ గణనాథులైతే పెద్ద పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. సాగర్ తీరానికి గంగమ్మ ఒడిలోకి ఇక్కడ పంపించే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇటు సాగర్ పరిసరాలంతా కూడా కోలాహలం నెలకొందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనం తర్వాత కొంత గణేష్ ఉత్సవాలు విగ్రహాలు ఇటు రావడం కొంత తగ్గింది. అంటే వివిధ ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి రావాలి కాబట్టి వచ్చేవన్నీ కూడా మరి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే ఇటు హుస్సేన్ సాగర్ తీరం వైపు గణేష్లు చేరుకుంటున్నారు. ఆ దృశ్యాలను కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకవైపు ఈ సాగర్ తీరానికి ఆ ట్యాంక్ బండ్ వైపు భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు, మరోవైపు నక్లెస్ రోడ్ వైపు, అదేవిధంగా ఇటు ఎన్టీఆర్, మూడు వైపులా కూడా హుస్సేన్ సాగర్ తీరాన ఈ Ganesh Nimajjanam కోలాహలంగా జరుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది గణేష్ ఖైరతాబాద్ గణేషుని మధ్యాహ్నం రెండు గంటల లోపే నిమజ్జనం పూర్తయిపోయింది. ఇక వివిధ ప్రాంతాల నుంచి గణనాథులు ఇక్కడికి తరలి వస్తున్నటువంటి దృశ్యాలను అయితే చూడవచ్చు. భారీ గణనాథులు ఇక్కడికి తరలి వస్తున్నాయి. మరోవైపు హైదరాబాద్లో గణేష్ నిమజ్జనానికి సంబంధించి హెలికాప్టర్లో ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు కొంతమంది అధికారులు హెలికాప్టర్లో పర్యవేక్షిస్తున్నారు. ఇక ప్రశాంతమైన వాతావరణంలో గణేష్ నిమజ్జనం కొనసాగుతూ ఉంది. పక్కా ప్లాన్తో అధికారులు ఈ ఏడు అది ఖైరతాబాద్ గణేష్ని ముందుగానే నిమజ్జనం పూర్తి చేశారు. ఆ తర్వాత వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కూడా గణనాథులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రాత్రి ఇంకా చాలా వందల సంఖ్యలో గణనాథులు ఇటు సాగర తీరానికి చేరుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. మరి కాసేపట్లో ఇటు బాలాపూర్ గణేశుడు కూడా ట్యాంక్ బండ్ వైపు రానుంది. ట్యాంక్ బండ్ పరిసరాల్లో అక్కడ బాలాపూర్ గణేష్ నిమజ్జనం జరగబోతుంది. ఇక మిగతా గణేష్లు ఇటు పాత బస్తీ నుంచి కావచ్చు, అదేవిధంగా ఇటు దిల్సుఖ్ నగర్ నుంచి మొదలు పెడితే ఇటు పటాన్చెరు, కూకట్పల్లి, చందానగర్, అదేవిధంగా శంషాబాద్, మరోవైపు ఇటు మేడ్చల్ పరిసర ప్రాంతాల నుంచి కూడా భారీ గణనాథులన్నీ కూడా ఇటు సాగర తీరం వైపు దారులు కట్టాయి. సాయంత్రం పొద్దుపోయే వరకు కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది. మొత్తం సాగర్ మూడు ప్రాంతంలో భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు అధికారులు. అటు పాత బస్తీ నుంచి వచ్చేటువంటి గణనాథులన్నీ కూడా ట్యాంక్ బండ్ వైపు నిమజ్జనం చేస్తున్నారు. ఇక సికింద్రాబాద్, మేడ్చల్, బోయిన్పల్లి అటు నుంచి వచ్చేవన్నీ కూడా ఇటు నక్లెస్ రోడ్లో చేస్తున్నారు. ఇక కూకట్పల్లి కావచ్చు, ఇక పాత బస్తీ నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే మరికొన్ని గణనాథుల్ని ఇటు ఎన్టీఆర్ మార్గ్ వైపు తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఈ ఈ గణేష్ నిమజ్జనాన్ని కళ్ళారా వీక్షించేందుకు లక్షలాదిగా ఇక్కడికి భక్తులు తరలి వచ్చారు. ఖైరతాబాద్ గణేశుడి తర్వాత భారీ సంఖ్యలో, అంటే ఒక గంట గంటన్నర తర్వాత పెద్ద సంఖ్యలో ఇక్కడికి గణనాథులు చేరుకుంటున్నారు. ఇప్పటికి చూడవచ్చు మనం, ఐదో నెంబర్ క్రేన్ వద్ద రెండు భారీ గణనాథులు ఉన్నాయి. అదో ఆ తర్వాత ఆ తొమ్మిదో నెంబర్ క్రేన్ వద్ద కూడా భారీ గణనాథులు ఉన్నాయి. ఇక చిన్న చిన్న గణనాథులకు సంబంధించి అయితే లెక్కే లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం కూడా వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ నుంచి అధికారులు పర్యవేక్షిస్తున్నారు. C P Anand, D G P Jitender command control నుంచి హైదరాబాద్ నగరంలో జరుగుతున్నటువంటి ఈ గణేష్ శోభాయాత్రను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇక ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనం మధ్యాహ్నం పూర్తి కావడంతో అధికారులు కొంత రిలాక్స్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రతి ఏడాది దాదాపుగా సాయంత్రం తర్వాతే ఈ గణేష్ నిమజ్జనం ఉండేది ఖైరతాబాద్కి సంబంధించి. కొన్ని సందర్భాల్లో తెల్లవారుజామున, ఆ కొన్ని సందర్భాల్లో మరుసటి రోజు ఉదయం కూడా అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కానీ ఈ ఏడాది ఖైరతాబాద్ గణేషుని మధ్యాహ్నం రెండు గంటల లోపే నిమజ్జనం పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు నిర్ణయించారు. ఆ మేరకు సక్సెస్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవాలి. మొట్టమొదటిసారిగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ పరిసర ప్రాంతాలకు వచ్చి గణేష్ నిమజ్జనాన్ని పర్యవేక్షించారు. ఎక్కడికక్కడ అన్నిటిని కూడా వాళ్లకు సజెస్ట్ చేస్తూ వెళ్ళారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ చూడవచ్చు, ఇందులో సాగరంలో ఉన్నటువంటి గణేష్ వ్యర్థ వ్యర్థాలను కూడా ఎప్పటికప్పుడు తీసేస్తున్నారు. మరోవైపు ఇక్కడ ఆ బోట్లలో కూడా రెస్క్యూ సిబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మొత్తం కూడా సాగర్ తీరం అంతా కూడా లోపల వైపు రెస్క్యూ టీమ్స్ కావచ్చు, ఇటువైపు పోలీసులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మొత్తం మీద గణేష్ నిమజ్జనం హైదరాబాద్లో కోలాహలంగా అట్టహాసంగా జరుగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ రాత్రికి పెద్ద సంఖ్యలో గణనాథులు ఈ హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకునే అవకాశం ఉంది. వివిధ ప్రాంతాల నుంచి వందల సంఖ్యలో గణనాథులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ అధికారులు ప్రత్యేక పాయింట్స్ ఏర్పాటు చేశారు. మరోవైపు కూకట్పల్లి, అదేవిధంగా సరూర్ నగర్, ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో పెద్ద పెద్ద చెరువులలో ఈ గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు చేసినప్పటికీ చాలామంది ఈ సాగర్ తీరానికి గణనాథుని తీసుకొచ్చి నిమజ్జనం చేసేందుకే మొగ్గు చూపుతారు. కాబట్టి వందల సంఖ్యలో ఇటువైపు గణనాథులు వచ్చే అవకాశం ఉంది. ఇక మనం చూడొచ్చు, క్రేన్ నెంబర్ ఫోర్ వద్ద భారీ గణనాథుని కూడా ఒక గణనాథుడు నిమజ్జనానికి తీసుకువెళ్ళే దృశ్యాలని మనం చూడొచ్చు. ఇప్పటికే ఆ గణనాథుని క్రేన్ మీదకి ఎక్కించారు. ఆ తర్వాత ఆ గంగమ్మ ఒడిలోకి చేర్చేందుకైతే సిద్ధమవుతున్నారని చెప్పాలి. పిల్లలు, పెద్దలు, అన్ని వయసుల వారు ఈ నిమజ్జనాన్ని తిలకించేందుకు ఈ సాగర తీరానికి చేరుకున్నారు. ప్రతి ఏడాది కూడా సాయంత్రం సమయంలో ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనం ఉండడంతో ఈసారి కొంతమంది కొంత అసంతృప్తికి లోనయ్యారని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం వరకే పూర్తి కావడంతో కొంత నిరాశ కూడా చెందారు. తాము ప్రతి ఏడాది సాయంత్రం గణనాథుడు నిమజ్జనం అవుతాడు చూసేందుకు వచ్చేవాళ్ళం, కానీ ఈ ఏడాది మధ్యాహ్నానికే పూర్తి అయిందని చెప్పేసి కొంత నిరాశను కూడా వ్యక్తం చేసి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఇప్పటికీ కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి గణనాథులను మనం ఇక్కడ చూసుకోవచ్చు.
అన్ని ఇటు మహిళలు, పిల్లలు, అదేవిధంగా యువకులు ఇటు డప్పు చప్పుళ్ళు కావచ్చు, వాళ్ళు నృత్యాలు చేస్తూ గణనాథులను ఇటు హుస్సేన్ సాగర్ తీరానికైతే తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ హైదరాబాద్ నగరంలో గణేష్ నిమజ్జనం అనగానే అందరికీ ఒక రకమైనటువంటి ఉత్సాహం. ఆ గణేష్ నిమజ్జనాన్ని కల్లారా చూసేందుకు ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకైతే వస్తుంటారు. మనం చూడొచ్చు, మన కెమెరామెన్ చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒక భారీ గణనాథుని నిమజ్జనం చేస్తున్నారు. ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనం తర్వాత ఈ ఇక్కడ అంటే ఎన్టీఆర్ మార్గ్లో అంత పెద్ద విగ్రహం మళ్ళీ ఒక రెండు గంటల తర్వాత నిమజ్జనం చేస్తున్నారు. ఇప్పటి వరకు అన్ని చిన్న చిన్న గణనాథులన్నీ కూడా నిమజ్జనం చేశారు. ఇక భారీ గణనాథులు అయితే తరలి వస్తున్నాయి. పోలీసులు ఎప్పటికప్పుడు వాళ్ళు వేగం పెంచి వాటిని వాహనాలను కూడా ముందుకు కదిలిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక బాలాపూర్ గణేశుడు కూడా గత ఏడాది కంటే ముందుగానే ఇటు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు చేరుకున్నారు. లడ్డు వేలంపాట కాస్త ఆలస్యమైనప్పటికీ పోలీసులు చాలా త్వరగా ఇటు హుస్సేన్ సాగర్ తీరానికి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేశారు. వాళ్ళు అనుకున్నట్టుగా నాలుగు గంటల్లోపు ఈ ట్యాంక్ బండ్ పరిసరాలకు తీసుకొచ్చేసి నిమజ్జనం చేశారు. ఇక ఒకవైపు ట్యాంక్ బండ్ పరిసరాలు చూడొచ్చు మనం. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కూడా చాలా కోలాహలం నెలకొంది. వందలాది మంది ఆ నిమజ్జనాన్ని చూసేందుకైతే వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోవైపు ఎన్టీఆర్ మార్గ్ కూడా పూర్తిగా భక్తుల కోలాహలం, డ్యాన్సులతో నిండిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. వివిధ ప్రాంతాల నుంచి గణనాథులు తీసుకొస్తున్న వాళ్ళతో మొత్తం కూడా సందడిగా మారింది. ఇక ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, జిహెచ్ఎంసీ సిబ్బంది నిమజ్జనం తర్వాత అక్కడ ఏదైతే ఈ సాగర్లో ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా తీసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. గతంలో ఇటువంటి ఈ రెండు వైపు ఈ రోడ్డుకు సంబంధించి ఒక మార్గంలో బా ఇంత ఎత్తున బారికేడ్స్ ఉండేవి కాదు. ఈసారి పటిష్టమైనటువంటి బా జాలీలు కూడా ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఖైరతాబాద్ గణేశుడు వచ్చే సమయానికి ఇటువైపు రాకుండా ఉండేందుకు ఈ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం వాటిని అన్నిటిని కూడా కొంత కొన్ని చోట్ల తొలగించుకొని భక్ ఇటు గణేషుని చూసేందుకైతే వస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడైతే భారీ గణనాథులు వస్తున్నారో అక్కడికి పెద్ద సంఖ్యలో ఇటు భక్తులు కావచ్చు, వివిధ ప్రాంతాల నుంచి గణ నిమజ్జనాన్ని చూసేందుకు వచ్చిన వాళ్ళతో సందడి నెలకొందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా గణేష్ నిమజ్జనంతో కోలాహలం నెలకొందని చెప్పేసి చెప్పుకోవచ్చు. Soujanya.
Right, thank you Sunil. Right, thank you Sunil.